రేవంత్ రెడ్డి గారు రీసెంట్గా మన తెలంగాణ ఎలక్షన్స్ టైంలో వెంటనే పోయి 2 లక్షలు తెచ్చుకోండి, 9 తారీఖు వచ్చి నేను రుణమాఫీ చేస్తా అని చెప్పేసి అన్నారు.
తెచ్చుకోమని
ఇక్కడ మీ ఏరియాలో ఎవరైనా ఆయన మాటలు నమ్మి లోన్ తీసుకొని వచ్చి
కట్టకుండా ఉన్నాం. ఎందుకంటే 2 లక్షలు మాపైతుంది ఆశ కదా. మా ఆశ మనిషి రైతు అన్నప్పుడు ఎంతో కొంత ఆశ ఉంటుంది. అరే 2 లక్షలు ఇక సీఎం అవుతాడో ఏమో, అయితే అది కూడా మంచిదే కదా. ఇంకోటి క్వింటల్కి 500 రూపాయలు అది మన బోనస్ ఇస్తా అన్నాడు. సంతోషం. రేపు ఓ 4 ఎకరాలు ఉంది ఇంకా కోసే, దానికన్నా 500 బోనస్ ఇస్తాడేమో చూడాలి. ఇక ప్రతి ఒక్కటి మన ఏది కరెంటు బిల్లులు, అంటే రేషన్ కార్డు, అంటే రేషన్ కార్డు. ఆ రేషన్ కార్డు మాకు అసలు 20 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు ఇచ్చిన దిక్కు లేదు ఏ గవర్నమెంట్. ఇవాళ ప్రతి ఒక్కటి రేషన్ కార్డు మీద లింకు పెడితే నా కరెంటు బిల్లు నేను 100 రూపాయలు వస్తుంది నాకు నెలకు. అది మాపేవటానికి నాకు రేషన్ బిల్లు లేకపోయా. గ్యాస్ ఉన్నది, గ్యాస్ కూడా తెల్ల రేషన్ కార్డు కావాలని నాకు ఒక 4 నెలలకు ఒక సిలిండర్ పడుతుంది. భార్య భర్తలు మేము ఈడ ఉంటాము, 4 నెలలకు ఒక్క సిలిండర్ పడుతుంది. నాకు సిలిండర్ మాఫీ రావాలంటే ఏం చేయాలి? రేషన్ కార్డు అడుగుతాడు. ఏ దానికి రేషన్ కార్డు 20 ఏళ్ళు అయింది రేషన్ కార్డు ఇయ్యక. రేషన్ కార్డుకు లింక్ పెట్టుకొని కూర్చొని నువ్వు ఏంది ఏం మాఫీ చేస్తాడు, ఎవని చేస్తాడు అన్నట్టు అది కథ.
అంకుల్ ఇంకొకటి, రైతే రాజు రైతే రాజు అని అన్నారు కదా, ఇప్పుడు రైతుల పరిస్థితి ఎట్లయింది?
అద్మానం అయిపోయింది. రైతులందరూ ఊరేసుకొని సావటం తప్ప ఇంకో మిగిలిందే లేదు ఇప్పుడు ఇప్పటి పరిస్థితుల్లో. ఈ విధంగా ఉంటే మామూలు వాళ్ళు అయితే ఏందమ్మా గుండె ఆగి చచ్చిపోతారు. ఊరికే నీ చేను చూస్తే ఇట్లా వస్తే ఇట్ట ఇక్కడ రాక 10 రోజులు మేడం ఎంకల ఇటు చూడలేక గుండె ఆగుతుంది. రాలే అన్నాడు, రాలే
రాలేరు. 10 రోజులు అవుతుంది మీ పొలాన్ని చూసుకోక.
ఈ పొలానికి కాడికి రాక. ఇక
మళ్ళీ ఏం డిమాండ్ చేస్తున్నారు మళ్ళా?
ఏం చేసినా ఇప్పుడు ఆయన ఏం చేసేది కానీ ముందు కూడా ఇట్లా జరగకుండా ప్రాజెక్టులను నీళ్లు నింపించి కాలువలు నీళ్ళు నడిపించాలి. వర్షాలు అనేది అది భగవంతుని కృప మేడం. వర్షం అనేది మనం నువ్వు చేస్తే రాదు, ఆయన చేస్తే రాదు, ఎవరు చేసినా రాదు. ఒకసారి కరువులని ఏర్పడ్డప్పుడు మనకు అది ఏం చేయాలనేది ప్రాజెక్టు ఉండాలి. చెర్ల నిండా నీళ్లు ఉంటే ఎప్పుడైనా కరువు వస్తే దాన్ని తట్టుకోగలగాలి. మన కరెంట్ ఇచ్చిన కరెంటు నీళ్ళు ఏంది, కరెంటు నుంచి ఏం చేసాడు ఆ మానభావుడు? ఆ 10 ఏళ్ళు మాత్రం కరెంటు పుష్కలం. ఎన్నడైనా నేను ఇంత పొలం చేసినా కానీ ఏ ఒక్క రోజు కూడా నైట్ పోయి ఇట్లా మోటార్ కాడికి పోలే మేడం.
కేసీఆర్ ఉన్నప్పుడు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్క రోజు కూడా ఆయన ఫస్ట్ ఒక 3 ఏండ్లే నిమ్మలంగా కరెంట్ ఇయ్యలే. ఆ తర్వాత ఎప్పుడు కూడా నీ పొద్దటీలే మోటార్ల కాడికి వచ్చేది. 7 గంటల తర్వాత ఛాయ్ తాగి మోటార్ల కాడికి వచ్చేది. అప్పుడు మోటార్లు పెట్టుకొని సాయంత్రం దాకా నడిపించుకొని బంద్ చేసుకొని పోయేది. అది పరిస్థితి. ఇవాళ రేది ఇప్పుడు 5 గంటలకు పోయింది కరెంటు, మళ్ళీ రేతి 9 గంటలకు వస్తుంది. ప్రతి మోటార్ కాడికి నాకు 5-6 మోటార్లు ఉంటాయి. 5-6 మోటార్ తోటలకు ఈ కాడికి ఇప్పుడు రేతులు మొత్తం నేను తిరుగుతూనే ఉండాలి. ఇక అన్ని మోటార్లు ఏ మోటార్ నడుస్తుందో ఏ మోటార్ నడవట్లేదు. రేతు 9 గంటలకు ఇస్తారు ఇప్పుడు.
ఇది సంగతి.
కరెంటు పోతుందా అంకుల్ మళ్ళా?
పోతుంది ఇప్పుడు, పోయి ఇప్పుడు పోతుంది 5 గంటలు మీ ముందర ఇప్పుడు 5 గంటలకు పోతుంది, పోయి 9 గంటలకు వస్తుంది.
పోతుంది. పోయింది.
ఇక మళ్ళీ
ఎందుకు మళ్ళీ మీరు అడిగినారా మళ్ళీ ఇంతకు ముందు కరెంటు పోకపోతుండే ఇప్పుడు కరెంట్ ఎందుకు తీస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నారా?
ఎవరిని అడగాలి అసలు? అధికారులను అడిగితే మాకు పైనుంచి ఇప్పుడు ఇంతకుముందు స్టవ్ స్టేషన్లో అడుగుతున్నది కరెంట్ ఎందుకు బంద్ చేసినామని. మా కాడ ఏం లేదు సార్, పైనుంచి ఏం పెట్టమంటే ఎప్పుడు ఆన్ చేయమంటే అప్పుడే చేస్తాం, ఎప్పుడు బంద్ చేయమంటే అప్పుడే చేస్తాం. స్టవ్ స్టేషన్లో ఉన్నాయి కదా, ఇంతకుముందు మాకు కరెంట్ ఎందుకు వస్తలేదు అని అడిగితే వాళ్ళు రీజన్ చెప్పేది ఏదో లైన్ దిగిందా లేకపోతే పలాని కాడ ప్రాబ్లం ఉంది, ఇగో ఇక్కడి నుంచి లైన్ వస్తుంది చెప్పగలిగేదాళ్ళు.
అవు.
ఇప్పుడు లేదు అది. ఏమని అంటే ఎంతసేపు ఉన్నా కూడా మా పైనుంచి నల్గొండ నుంచి ఫోన్ వస్తేనే కరెంట్ ఆన్ చేయాలి అనేది మాట్లాడుతున్నారు ఇప్పుడు వాళ్ళు.
లేకపోతే లేదు.